తండ్రి నీకే నారాధన, యేసు నీకే నారాధన, ఆత్మ నీకే నారాధన, అందుకో నా ప్రేమారాధన. సముద్రమంతా ప్రేమ నీదయా, ఆకాశమంతా కారుణ్యము నీదయా.
మహాపరిశుద్ధ దివస ప్రసాదంలో ఏం చేస్తున్న యేసుక్రీస్తు నాథునకు సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రం, గౌరవ మహిమలు కలుగును గాక. పితా, పుత్ర, పరిశుద్ధాత్మనకు మహిమ కలుగును గాక. ఆదులు కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మహిమ కలుగును గాక. మహాపరిశుద్ధ దివస ప్రసాదములో ఏం చేసి ఉన్న యేసుక్రీస్తు నాథునకు సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రములు, గౌరవ మహిమలు కలుగునుగాక. పితా, పుత్ర, పరిశుద్ధాత్మనకు మహిమ కలుగునుగాక. ఆదులో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మహిమ కలుగునుగాక. మహాపరిశుద్ధ దివస ప్రసాదములో ఏం చేసి ఉన్న యేసుక్రీస్తు నాథునకు సదాకాలము ఆరాధన, స్తుతి, స్తోత్రములు, గౌరవ మహిమలు కలుగునుగాక. పితా, పుత్ర, పరిశుద్ధాత్మనకు మహిమ కలుగునుగాక. ఆదులో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమేన్. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈ గొప్ప దేవుడు దివ్య కారుణ్యమూర్తి, తన కారుణ్య కిరణాలు మనందరి మీద కుమ్మరిస్తున్న గొప్ప దేవుడు. ఈ దేవునికి చెంత చేరిన మనమందరం కూడా హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతా స్తోత్రం అర్పించుకుంటూ, ఎన్ని మేలులు చేశారో దేవుడు, ఎన్ని వరాలు ఇచ్చారో దేవుడు, ఎన్ని అపాయాలను మనం కాపాడి ఉన్నారు, ఎన్ని కీడుల నుండి మనం కాపాడారు, ఎన్ని సమస్యల నుండి మనలను కాపాడి ఉన్నారు, అవన్నీ జ్ఞాపకం చేసుకుందాం. ఆరాధనా, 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 ఆరాధన. యేసువా, యేసువా, యేసువా నీకే మహిమ, యేసువా నీకే ఘనత, యేసువా నీకే ఆరాధన, యేసువా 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 నీకే మహిమ అంటూ, యేసువా నీకే స్తోత్రం అంటూ, యేసువా నీకే ఆరాధన అంటూ కొన్ని ఆడుకుందాం. మన మనసులో, మన అంతరంగంలో మౌనంగా చేతులు జోడించి ప్రభుని స్తుతించుకుంటూ, యేసువా నీకే మహిమ, యేసువా నీకే స్తోత్రం, యేసువా నీకే ఘనత, యేసువా నీకే ఆరాధన, నా యేసువా, నా యేసువా, నా యేసువా. ఆరాధింతుము యేసునాథా, నిన్నే పూజింతుము ఆత్మనాథా, ఆరాధింతుము యేసునాథా, నిన్నే స్తుతించెదము ఆత్మనాథా. ఆరాధన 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 ఆరాధన. దేవుని చెంత ఉన్న మనము మరొకసారి నా పాపములను నిమిత్తము క్షమాపణ అడుగుతాం. దేవునికి నీకు మధ్యగా ఉన్న అడ్డుగోడ నీ పాపమే. ప్రభువా, నీ ఆశీర్వాదం నా చెంత రాకుండా, నా ప్రార్థన నీ చెంత రానకుండా అడ్డుపడుతున్న ఈ యొక్క అడ్డుగోడను ప్రభా కూల్చివేయండి అని అడుగుదామా? ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధ తండ్రి, నీ స్తోత్రాలు దేవా. నీ చెంత చేరిన మేము ఎంతో ఆనందంగా భావిస్తూ, ఎంతో సంతోషంగా భావిస్తున్న సమయంలో దేవా, మీకు మాకు మధ్యన మీ ఆశీర్వాదం మా దగ్గర రానివ్వకుండా, మా ప్రార్థన మీ చెంత రానివ్వకుండా, ఇదిగో ఈ పాపము అడ్డుగా ఉంది అని ఒక బాధ, మా బలహీనత అడ్డుగా ఉందనే ఒక బాధ. యేసయ్యా, మా పాపమనే అడ్డుగోడను కూల్చివేయండి. మా పాపమనే ఆలోచనలను ప్రభా కూల్చివేయండి. బలహీనలము, అయోగ్యులము అయిన మేము యేసయ్యా వినయపూర్వకముగా నీ చెంతకు వచ్చి అడుగుతుండగా, అర్థిస్తుండగా మా పాపములను ప్రభా మన్నించండి. మా పాపల నుండి మమ్మల్ని కాపాడండి. మా పాప బానిస జీవితం నుండి మమ్మల్ని కాపాడండి దేవా.
ఈ అడ్డుగా ఉన్న ఈ గోడను కూల్చివేసి యేసయ్యా నీ ఆశీర్వాదములను, నీ దీవెనలను హేరాళముగా అందరిపై కుమ్మరించండి దేవా. యేసయ్యా మమ్మల్ని దీవించండి, మా కుటుంబాలను దీవించండి. మూడు వారిని మా జీవితాలకు ప్రభా మరొకసారి చిగురు తొడగండి ప్రభా. ఏ బిడ్డలైతే ప్రభా నిజముగా తమ కుటుంబంలో అవమానాలతో అనుమానాలతో జీవిస్తున్నారు, యేసునామములో వారిని ప్రభా నువ్వు కాపాడుతూ ఆ అనుమానాల నుండి, అవమానాల నుండి, అపార్థాల నుండి వారిని కాపాడమని అడుగుతున్నాము తండ్రి యేసయ్యా. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానం లేక అల్లాడిపోతున్నారు, యేసు రక్తంలో కుటుంబాలకు శాంతి కలుగునుగాక ప్రార్థన చేస్తున్నాం తండ్రి యేసయ్యా. ఏ కుటుంబంలో అయితే ప్రభా ఆర్థికంగా దిగజారిపోతూ ప్రభా అనేక ఇబ్బందులతో ప్రభా కుటుంబాన్ని పోషించుకోలేక అల్లాడిపోతున్నారు, యేసు రక్తంలో ప్రభా వారిని అందరినీ ఆ అపబాధల నుంచి కాపాడుతూ ప్రభా ఆర్థిక ఆత్మీయ ఆశీర్వాదంతో కుటుంబాలను నింపమడుగుతున్నాము తండ్రి యేసయ్యా. మమ్మల్ని దీవించి బలపరిచి ఈ పాపము నుండి, పాప జీవితం నుండి, మా బలహీన జీవితం నుండి మా పైకి లేవనెత్తమని ప్రభా నీ జీవనదిని మా అందరిపై కుమ్మరించి మా హృదయంలో ప్రవహింప చేయమని, మా జీవితాలను ప్రభా ఆనందమయం చేయమని, మా జీవితాలను ఆత్మీయంగా చేయమని, మా జీవితంలో ప్రభా నీ ఆత్మీయ అభిషేకంతో నింపమని, నీ పరలోక అభిషేకంతో నింపమని, నీ ఆత్మ అభిషేకంతో నింపమని మా ప్రభువును మీ కుమారుని యేసుక్రీస్తు అతిపరిశుద్ధ నామమున ఈ మనవులు చేయుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మనకు తెలుసు అనేక మంది ఇబ్బందుల్లో ఉన్నారని, మనకు తెలుసు అనేక మంది రోగాలతో సతమతమవుతున్నారని, మనకు తెలుసు అనేక మంది మన కుటుంబాల్లో శాంతి లేక, సమాధానం లేక, ఉద్యోగాలు లేక, ఆర్థిక సమస్యలతో కావచ్చు, ఆర్థిక సమస్యలతో కావచ్చు, శారీరక సమస్యలతో కావచ్చు, అనేక సమస్యలతో సతమవుతూ ఉన్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ సరైన ఆదరణ లేనటువంటి వృద్ధాప్యమైనటువంటి ఆ పెద్దవారు వారిని ఆదుకోమని ప్రార్థన చేద్దాం. ఆదుకోవాల్సిన బిడ్డలు వారిని మూలన పడేశారేమో, ఎవరు అన్నట్లుగా ఆ పెద్దవారి ప్రేమను, ఆ పెద్దవారి త్యాగాన్ని మర్చిపోయి అనాథలకు విడిచిపెట్టేశారేమో, భారంగా భావిస్తూ వారిని పట్టించుకోకుండా ఉన్నారేమో. అలాంటి వారందరినీ ఆ బిడ్డలు ఆదుకోవాలని, సరైన ఆదరణ ఉండాలని ప్రార్థన చేద్దాం. అనేక మందికి ఈ మెగా డిఎస్సికి ప్రిపేర్ అవుతుండగా, ఇతర ఉద్యోగాలకైనా ప్రిపేర్ అవుతుండగా, సిద్ధపడుతుండగా మంచి ఉద్యోగాలతో ఆ బిడ్డలను ఆశీర్వదిస్తూ ఆ కుటుంబములకు వెలుగును, ఆ కుటుంబాలకి ఆనందాన్ని దేవదేవుడు అనుగ్రహించాలని ప్రార్థన చేద్దాం. మన వ్యక్తిగత కోరికలను అర్పిద్దాం, సంఘ కోరికలను అర్పిద్దాం, మన పుణ్యక్షేత్రం దీవించాలని ప్రార్థన చేద్దాం. ఇవన్నీ ఏకం చేస్తూ దేవుడు నేర్పించిన, ప్రభు నేర్పించిన పరలోక ప్రార్థన ద్వారా మనం వేడుకుందాం. పరలోకమందుడు మా యొక్క తండ్రి, నీ నామం పూజింపబడును గాక, రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడును రక్షించండి. ఆమేన్. ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన, ఆరాధన ఆరాధన యేసయ్యా ఆరాధన, యేసయ్యా ఆరాధన. అందరూ మోకరించి చివరిగా ప్రభుని ఆశీర్వాదం పొందుకుందాం.